అందరికీ శుభోదయం. మా తాతగారు శతకశ్రీ ఉప్పులూరు లక్ష్మీనారాయణ గారు తెలుగు అమ్మ వర్ణిస్తూ రాసిన పద్యం మీకోసం. అమ్మలకమ్మ తెలుగు భువి అద్భుత అమ్మగ మాతృభాషగా కమ్మని అమ్మ తెలుగు నుడికారము గ్రమ్మగ నెమ్మనంబు పెద్దమ్మగ సంస్కృతంబు సమతద్భవ తత్సము తెలుగు అమ్మగా అమ్మదనంబు జీవులకు ఆత్మను నింపును కమ్మనమ్మగా. తెలుగు భాష అమ్మల కమ్మగా వాసిగాంచుచు కమ్మని అమ్మగా తెలుగు నుడికారముతో శోభిల్లుచు పెద్దమ్మగా సంస్కృత భాష నుండి పుట్టి సమానముగా విరాజిల్లి జీవులకు అమ్మదనము చూపి కమ్మని అమ్మగా శోభిల్లుచున్నది. అందరికీ ధన్యవాదాలు.